పెదవేగి మండలంలోని నడిపల్లి గ్రామం ఇది. denduluru mla Kotaru Abbaya Chowdary గారు గత ఐదేళ్లలో ఇక్కడ ఆరు కోట్ల రూపాయల అభివృద్ధి పనులు చేయించడమే కాకుండా పద్దెనిమిది కోట్ల రూపాయలతో ప్రజలకు సంక్షేమాన్ని కూడా అందించి అండగా నిలబడ్డారు. mla abbaya chowdary గారు నడిపల్లిలో నలభై లక్షల రూపాయలతో గ్రామ సచివాలయం, ఇరవై నాలుగు లక్షల రూపాయలతో రైతు భరోసా కేంద్రం, సుమారు ఇరవై ఐదు లక్షల రూపాయలతో వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్లను నిర్మించారు. ఒక కోటి ఇరవై లక్షల రూపాయలతో సీసీ రోడ్లను, సీసీ డ్రైన్లను వేయించి ఊరిని సుందరంగా తీర్చిదిద్దారు. అంతేకాకుండా రెండు లక్షల రూపాయలతో మినరల్ వాటర్ ప్లాంట్ను ఏర్పాటు చేయించి స్వచ్ఛమైన నీటిని అందిస్తున్నారు. మనబడి నాడు నేడు క్రింద నలభై మూడు లక్షల యాభై రెండు వేల రూపాయలతో mla abbaya chowdary గారు ఇక్కడి ప్రభుత్వ పాఠశాలలు అభివృద్ధి చేసి విద్యార్థులకు అనేక సౌకర్యాలు కల్పించారు.
కనకదుర్గ. అబ్బయ్య చౌదరి గారు వచ్చిన తర్వాత మాకు అంతా మంచిగా జరిగింది. నాకు ఇద్దరు వికలాంగ పిల్లలు, వాళ్ళిద్దరికీ కూడా పెన్షన్లు ఇప్పిస్తున్నారు. ఆయన ద్వారాగానే వచ్చినాయి. ఇద్దరికి ఒక కార్డు మీద పెన్షన్లు వస్తున్నాయండి. అంతా మంచిగా జరిగింది. మాకు బోర్లు వేయించారు. ఇదివరకు మురుగునీళ్ళు వచ్చి నీళ్ళు బాగుండేవి కాదండి, ఇప్పుడు మంచినీరు వస్తుందండి. ఈ రోడ్లు కూడా వేయించారు. అంతా మంచిగా చేశారండి. ఆయన పరిపాలన వచ్చిన తర్వాత అంతా బాగానే జరిగిందండి.
నడిపల్లిలో యాభై లక్షల రూపాయలతో జల్ జీవన్ మిషన్ క్రింద ఓహెచ్ఎస్ఆర్ ట్యాంక్ మరియు పైప్లైన్లను ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా ఇరవై లక్షల రూపాయలతో జీజీఎంపీ నిధులతో కూడా పలు అభివృద్ధి పనులు చేపట్టడం జరిగింది. మరోవైపు నడిపల్లి వద్ద mla abbaya chowdary గారి సారథ్యంలో పద్దెనిమిది పాయింట్ మూడు మూడు కోట్ల రూపాయలతో ప్రతిష్టాత్మక బలివే బ్రిడ్జ్ నిర్మాణం కూడా జరుగుతోంది. నడిపల్లి అక్కచెల్లెమ్మల కోసం జగనన్న కాలనీని ఏర్పాటు చేస్తూ నూట డెబ్బై ఒక్క మంది సొంత ఇంటి కలను సాకారం చేస్తున్న ఘనత కూడా మన mla abbaya chowdary గారిదే. అందుకే నడిపల్లి గ్రామ ప్రజలు మేమంతా అబ్బయ్య చౌదరి గారి వెంటే ఉంటామని, మా ఓటు ఆయనకేనని సంతోషంగా ప్రకటిస్తున్నారు.
మంచి చేసిన అబ్బయ్య చౌదరి గారిని మేము గెలిపించుకుంటామండి ఎమ్మెల్యేగా. ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ రావాలని మేము కోరుకుంటున్నామండి.
mla abbaya chowdary గారు మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటున్నామండి.
మాకు అబ్బయ్య చౌదరి గారు మాకు అన్ని చేస్తున్నారు. మళ్ళీ జగన్ గారి ప్రభుత్వం కావాలని మేము అనుకుంటున్నాం. అనుకునేదంటే కోరుకుంటున్నాం కూడా.
ఫ్యాను గుర్తుకు ఓటేద్దాం, kotaru abbaya chowdary గారిని గెలిపించుకుందాం, దెందులూరును ప్రగతి పథంలో నడిపించుకుందాం. ఫ్యాను గుర్తుకే మన ఓటు.